Hi friends, good morning. అలవాటు అయిపోయింది గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఈవినింగ్. అయితే ఇవాళ నేను ఇక్కడికి వచ్చి 1 Year అయిపోయింది నిన్నటితో. చాలా ఒక 6 months అయితే చాలా ఫాస్ట్ అయిపోయింది సమ్మర్లో. అయితే ఈ మళ్ళీ వింటర్లో చాలా అంటే చాలా అంటే చాలా దారుణంగా అయిపోయింది వింటర్ అయితే. ఎప్పుడు అయిపోతుందా ఎప్పుడు అయిపోతుందా అని నా లైఫ్లో వింటర్ ఎంత ఫాస్ట్గా అయిపోతే అయిపోతుందా అని ఫస్ట్ టైం అనుకుంది. లాస్ట్ టైం ఫీవర్ వచ్చింది కదా, వామ్మో ఫీవర్లు ఇంతకన్నా వరస్ట్గా ఎప్పుడు రాలేదు నాకు. అయితే ఒక రోజులో ఒక రోజు అయితే టార్చరింగ్గా ఫీవర్ బాగుండి ఫుల్ ఫీవర్ ఉండి కొంచెం ఇరిటేటింగ్ ఉండేది. కానీ ఇదైతే మాత్రం పానం ఎట్లా అంటే కింద మీద అయిపోయింది. దానికి తోడు మా డాడీ ఇక్కడ లేకపోవడు అదొకటి. మళ్ళీ నాకు మెయిన్ ఏంటంటే ఫుడ్ సరిగా ఉండకపోవడం. I mean ఈ హోటల్ ఫుడ్ తిని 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 అసలు అది బాడీ మొత్తం ఇటో ఇటో అయిపోయింది. అసలు తిందామంటే తినబుద్ధి కాదు. ఆ ఫుడ్ తినడం వల్లనే ఇంక ఎఫెక్ట్ అయిపోయింది. అందుకే మా డాడీ అందుకే తినడు. మా డాడీ కూడా స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చిన ఇక్కడికి ఇద్దు చేంజ్ అయినప్పుడు కూడా ఫుడ్ ఇక్కడదే హోటల్లోనే తిన్నాడు. సో ఇండియా వచ్చినప్పుడు ఒకసారి వెకేషన్ వచ్చినప్పుడు ఇట్లా టిఫిన్ చేద్దామంటే అసలు లేదు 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 నేను తినా అన్నం ఇది ఇంట్లో ఇంటికాడ ఎందుకు డాడీ అంటే లేదు నేను తినా హోటల్లో. నాకు అప్పుడు అంటే నేను అర్థం కాగలేదు. బట్ నేనైతే ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేసినో ఈ హోటల్ ఫుడ్ 3 నెలలు నాకు అప్పుడు అనిపించింది మా డాడీ అందుకే అన్నాడు, అందుకే తినా అన్నాడు అప్పట్లో అనిపించింది. అంతా అట్లా అయిపోయింది. అండ్ దానికి తోడు వెదర్ కూడా, వామ్మో ఆ వెదర్కి నాకు అసలు నిజంగా ఏడుపు వచ్చింది. తిందామంటే ఆకలి అవుతుంది, తినబుద్ధి కాదు, ఫీవర్ ఉంటుంది, తగ్గది, సాతన కాదు, రేపు పని చేయాలి, ఎన్ని రోజులు అనుకుంటావు. అప్పటికి నాకు 3 రోజులు కంటిన్యూస్గా పోలే. ఒకరోజు అంటే ఓకే అయిపోయింది, రెండో రోజు అంటే ఓకే అయిపోయింది. ఇక నాకు ఇంకో రోజుగా చిరాకు వచ్చింది, అమ్మా ఎన్ని రోజులు అంటావు ఇంట్లో, నాకు ఈ చిరాకు అనిపించింది. ఫస్ట్ టైం నా లైఫ్లో ఫీవర్ వచ్చినప్పుడు ఏ చెయ్యమా, ఇంకెన్ని రోజులు ఇట్లా వండాలి నేను, నా వల్ల కాదు ఎట్లా ఉండడం అన్నంత ఫీలింగ్ ఫస్ట్ వచ్చింది అప్పుడే. ఎట్లయినా సరే రేపు పోవాలి అనుకున్న రోజు, ఆ రోజు కూడా కొంచెం ఫీవర్ ఉంది. ఇవాళ ఒక్కరోజు చూద్దాం, తగ్గి కొంచెం రిలీఫ్ అయితే రేపు పోతే ఇక రేపు పంచిపోవడం. నా వల్ల కాదు ఇట్లా వండి పండి అలసిపోయి అంటే మళ్ళీ లేపబుద్ధి కాదు, మళ్ళీ తిని తిండి తినబుద్ధి కాదు. సో అట్లుండే. అందుకే గల్ఫ్ కంట్రీస్ వచ్చినప్పుడు ఎక్కడికైనా, ఈ కంట్రీ కాదు యూఎస్ కానీ ఇంకా కానీ ఎక్కడైనా ఎక్కడికైనా ఏదైనా కానీ ఫుడ్ అనేది మంచిగా తినాలి. నువ్వే చెప్తున్నావు అని మా డాడీ కింద కామెంట్ చెప్తున్నావు, ఫుడ్ గురించి చెప్పకు అని. ఎందుకంటే నేను ఎక్కువ శాతం ఫుడ్ నాకు తినబుద్ధి కాకపోతే నేను తిన, అది నాకు పెద్ద మైనస్ అసలు చిన్నప్పటి నుంచి అంతే. తినబుద్ధి కాలేదా నేను సచ్చిన తినదాన్ని, ఇక నా వల్ల కాదు. నా మైండ్ అసలు ఎంత నోట్లో గుచ్చుకొని ట్రై చేస్తున్నా వాంతింగ్ అంత తప్పించి తినబుద్ధి కాదు. తినే వరకు తింటా అంతే, నచ్చలేదా నచ్చలేదు అంతే. ఇలాంటి మైండ్ సెట్ ఉండద్దు అసలు. కానీ అది చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి అలా అయిపోయింది. మెయిన్ ఫుడ్ విషయంలో నచ్చలేదా అస్సలే ముట్టను దాన్ని. తినబుద్ధి ఏనా వీడికి తిన్నామంటే ఆడి వరకే తింటే, ఓవర్గా ట్రై చేసి చేస్తే అది వేరే లెక్క అయిపోతుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank for watching.